ఏంటత్తయ్యా అంత దిగులుగా ఉన్నారు? ఏం లేదే కోడలు పిల్ల, మన వీడియోసు అందరూ చూస్తున్నారు గాని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పొచ్చు కదా. హా, నేనేమో చెప్తూ ఉన్నానత్తయ్యా, వాళ్ళు చేసుకుంటా అంటున్నారు కానీ చేసుకోవడం లేదే. చేసుకోవడం లేదా? అయితే నాకొక ఐడియా వచ్చిందే, అందరికీ పంపేస్తాను. ఏం పంపుతారత్తయ్యా? అవేనే మనం పెట్టిన పచ్చళ్ళు. అవి తిన్నాక కేవలం సబ్స్క్రైబ్ ఒకటేనా, షేరు, లైక్, ఇంకా కమెంట్స్ కూడా పెట్టేస్తారు. నువ్వు అలా చూస్తూ ఉండు. అవునా? మీరు మా అత్తయ్య చెప్పినట్టు అవన్నీ చేసేస్తారు కదా. అదేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి కార్టూన్ టాకీస్. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ చేత్తోనే లైక్, షేర్ కూడా చేసేసేయండి. ఓయ్, కామెంట్స్ మాత్రం మర్చిపోకండి.
మీనా, సూరమ్మ ఇద్దరు కూడా ఇంటి పని చక్కబెడుతూ ఉంటారు. ఇంతలో కొడుకు వినయ్ అక్కడికొస్తాడు. వినయ్ చాలా చిరాగ్గా ఉంటాడు. అతన్ని చూసిన తల్లి సూరమ్మ,
ఏమైందిరా అలా ఉన్నావు, ఏం జరిగింది?
ఏం లేదమ్మా, వదిలేయ్.
అంటూ తన గదిలోకి వెళ్తూ ఉండగా తల్లి అతన్ని మళ్ళీ పిలిచి,
ఒరే బాబు, నీకో విషయం చెప్పాలని పిలిచాన్రా. ఏం లేదురా, అందరూ కుంభమేళాకెళ్తున్నారు కదా, మనం కూడా వెళ్దామని అనుకుంటున్నా. పైగా మీకు కొత్తగా పెళ్ళైంది కదా, అందరం కలిసి ఒకసారి ఆ పుణ్యనదిలో స్నానం చేస్తే చాలా మంచిది. ఏమంటావ్? మరి నన్ను కుంభమేళకి ఎప్పుడు తీసుకెళ్తావు?
ఆ మాటలు విన్న వినయ్ చాలా కోపంగా తల్లి మీద అరవడం మొదలు పెడతాడు.
ఏంటమ్మా నీకు ఎప్పుడు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుందా? మన దగ్గర ఏమైనా డబ్బులు చెట్లకు కాస్తున్నాయా? ఇప్పుడైతే నేను ఎక్కడికి తీసుకువెళ్ళాను. హరే రామ హరే కృష్ణ అనుకుంటూ ఒక మూలన కూర్చో
అంటూ ఎంతో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాన్నంతా మీనా గమనిస్తూ ఉంటుంది. ఆమె వెంటనే వినయ్ దగ్గరికి వెళ్ళి,
ఏంటండి ఎప్పుడూ లేంది అత్తగారి మీద అలా అరిచారు? పాపం ఆమె ఎంత బాధపడిందో ఆమె కళ్ళల్లో నాకు కనిపించింది. అసలు ఏం జరిగింది? ఎందుకు మీరు అంత చిరాగ్గా ఉన్నారు? ఆమె అడిగింది కుంభమేళకెళ్దామనే కదా, ఇంకేం అడగలేదు కదా.
నిజమే, కానీ నేనే కొంచెం తొందరపడ్డాను అనుకుంటా. మన వ్యాపారం అస్సలు సరిగ్గా లేదు మీనా. అంతా నష్టం వచ్చింది. దాన్ని కొంచెం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంలో ఉన్నాను. మళ్ళీ కొత్త ఖర్చులంటే నాతోటి అస్సలు అవ్వదు. అమ్మకి ఈ విషయాలన్నీ అర్థమయ్యేలా నేను చెప్పలేను. అందుకే అలా అరిచాను.
ఆ మాటలు విని మీనా చాలా బాధపడుతుంది. తను ఆలోచనలో పడుతుంది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో మీనా నిద్రపోకుండా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయానికి అత్తగారు కూడా నిద్రలేచి దాని గురించి ఆలోచిస్తూ హాల్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. బయట ఎవరో తిరుగుతున్న శబ్దం వినపడటంతో మీనా లేచి హాల్లోకొస్తుంది. అక్కడ అత్తగారిని చూసి ఆశ్చర్యపోతుంది.
ఏంటత్తయ్యా, ఇంకా నిద్రపోకుండా ఇక్కడేం చేస్తున్నారు? ఏం లేదమ్మా మీనా, ఏ రోజు కూడా నన్ను ఒక్క మాట అనని నా కొడుకు అలా అనడంతో నాకు చాలా బాధ కలిగింది. నేను ఏమైనా బంగారం పట్టు చీరలు కావాలని అడిగానా? కేవలం కుంభమేళాకెళ్దామనే కదా అన్నాను. అంతేనమ్మా, ఆ మాటకే కస్సుబుస్సున లేచాడు.
మీనా జరిగిన విషయం ఏం చెప్పకుండా అత్తగారిని కొంచెం ఓదారుస్తూ మాట్లాడుతుంది.
అది ఏదో కొంచెం చిరాకులో ఉన్నారులే అత్తయ్యా, దాని గురించి వదిలేసేయండి, మీరు ప్రశాంతంగా పడుకోండి
అని అత్తగారిని గదిలోకి పంపించేస్తుంది. ఇక తను కూడా వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. అప్పుడు మీనా తన మనసులో,
అత్తగారు కుంభమేళాకు వెళ్ళాలని బలంగా నిర్ణయించుకున్నారు. నేను స్వయంగా అత్తగారిని అక్కడికి తీసుకెళ్ళాలి. దానికోసం నేనేదో ఒకటి చెయ్యాలి. నేను ఖచ్చితంగా అత్తగారిని కుంభమేళాకి తీసుకెళ్ళి తీరాలి
అని ఆలోచిస్తూ పడుకుంటుంది. ఇలా ఒకరోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఎప్పట్లాగే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వినయ్ బయటికి వెళ్ళిపోతాడు. అత్తగారికి ఇంట్లో ఉండాలని అనిపించక పక్కింటి కాంతమింటికి వెళ్తుంది.
ఏంటి వదినా, నేను ఎప్పుడు పిలిచినా మా ఇంటికి రావు, ఇప్పుడు పిలవకుండానే వచ్చావు అంటే ఏదో విశేషం ఉందన్నమాటే. ఏమైనా మీనాకి విశేషమా వదినా?
అలాంటిదేం లేదు వదినా, నా మనసు బాగలేదు, అందుకే ఇలా వచ్చాను.
ఆ మాటలు విన్న ఆమె,
అరే ఏమైంది వదినా, ఆ బాధ ఏంటో చెప్పు. నీ మనసులో ఉన్న బాధ చెప్పుకుంటే కదా పోయేది
అని పదే పదే అడుగుతుంది. ఆ మాటలు విన్న ఆమె జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విన్న కాంతం కొంచెం గట్టిగానే మాట్లాడుతూ,
ఇదంతా మీ అబ్బాయి లక్షణాలు కాదు వదినా. వచ్చారు కదా ఇంటికి కోడళ్ళు, వాళ్ళ ప్రభావమే. నిజానికి నీ కోడలే నీ మీద లేనిపోని చాడీలన్నీ చెప్పుంటది. అందుకే వాడు నీ మీద అలా కోపాన్ని చూపించాడు. ఈ రోజుల్లో కోడలొచ్చిన తర్వాత ఎంతమంది కొడుకులు తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకుంటున్నారో చెప్పు.
నువ్వు చెప్పింది నిజమే అంటావా? నా కొడుకు అలా మారిపోవడానికి నిజంగా నా కోడలే కారణమా?
నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా నీ కోడలే కారణం. 100కు 100% నేను బల్ల గుద్ది చెబుతాను.
ఆ మాటలకి సూరమ్మ ఆలోచనలో పడిపోతుంది. వెంటనే కాంతంతో,
అవునే కాంతం, నువ్వు చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది
అంటూ వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాంతమేమో లేనిపోనివన్నీ కూడా మీనా మీద చెబుతూ ఉంటుంది. వాటన్నిటినీ ఈ పిచ్చి సూరమ్మ వింటూ వాటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చాలా సమయం గడిచిపోతుంది. సూరమ్మ అక్కడి నుండి వెళ్ళొస్తానని కాంతంతో చెప్తూ ఉండగా వెంటనే కాంతం,
అన్నట్టు వదినా, అన్నయ్య గారు కనపడలేదు, ఎక్కడికెళ్ళారు?
మీ అన్నయ్య గారు పని మీద వేరే ఊరెళ్ళారు కాంతం. బహుశా రేపొస్తాడేమో. సరేలే వదినా, ఇప్పటికే చాలా సమయమైంది, నేనెళ్ళొస్తాను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన దగ్గర్నుంచి కాంతం చెప్పిన మాటలే సూరమ్మకు గుర్తొస్తూ ఉంటాయి. ఇది ఇలా ఉండగా కోడలు వంటగదిలో ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది కదా, అత్తగారు దాన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తుంది. కానీ మనసులో మాత్రం కోడలు మీద చాలా కోపం ఉంటుందండోయ్. ఆమె ప్రతిరోజు కూడా కోడల్ని తిట్టడం మొదలు పెడుతుంది.
ఒసేయ్, నాకర్థం కాదు, ఎప్పుడు చూడు ఆ వంటగదిలోనే పడేడుస్తుంటావు. నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషమేంటో నా కొడుకు అస్సలు నా మాట వినడం లేదు. వాడికి ఏం మందు పెట్టావో ఏంటో. ఏంటత్తయ్యా అలా మాట్లాడుతున్నారు? మీ దగ్గర్నుంచి నేను అస్సలు ఇలాంటి మాటలు వస్తాయని ఊహించనే లేదు. ఆహాహాహా, ఆ నంగనాచి మాటలాపే, నాకస్సలు నచ్చవు. అయినా ఈ కోడళ్ళందరూ ఇంతేనేమో
అంటూ కోపంగా తిడుతూ ఉంటుంది. అలా ప్రతిరోజు తిడుతూనే ఉంటుంది. అత్తగారు అస్సలు ఆమెను ఎందుకు తిడుతున్నారో కూడా మీనాకు అర్థం కాలేదు. రోజులు గడిచిపోతూ ఉంటాయి. మీనా వంటగదిలో తన పనులు తాను చేసుకొని ఒక పెద్ద బాక్స్ని కట్టిపెడుతుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి కోడలి దగ్గర నుంచి ఒక పెద్ద బాక్స్ని తీసుకొని వెళ్తాడు.
అత్తగారు దాన్ని చూసింది. కానీ ఏమీ అడగదు. అలా ప్రతిరోజు కూడా వాళ్ళింటికి వస్తాడు. ఆ బాక్స్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఒకరోజు అత్తగారు ఉండబట్టలేక,
ఏంటే మీనా, వాడెవడో రోజు ఇంటికి వస్తాడు, ఒక పెద్ద బాక్సు తీసుకొని పోతాడు. మెట్టింటి నుంచి పుట్టింటికి ఏందైనా పంపిస్తాన్నవా ఏంది? అత్తయ్య, నేను అలాంటి పనులు అస్సలు చేయను. మీరేం కంగారు పడకండి. నేను చేసేది మంచి పని అని అది నాకు బాగా తెలుసు. ఆహా, అంత మంచి పని ఏం చేస్తానవో నాకు చెప్తే నేను సంతోషపడతాను కదా.
మీనా అత్తగారు ఎంత అడిగినా అస్సలు చెప్పదు. అయితే ఆమె అనే మాటలు భరించలేక ఒకరోజు ఏడుస్తూ,
అత్తయ్య, ఇక చాలా ఆపండి. మీ సూటిపోటి మాటలతో నా మనసు చాలా గాయపరిచారు. మిమ్మల్ని కుంభమేళాకి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. అందుకే నేను దాచుకున్న డబ్బుతో పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టాను. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఈ పచ్చళ్ళ వ్యాపారానికి సంబంధించి ప్రతిరోజు అప్డేట్ పెడుతూ ఉంటాను. చాలామంది కస్టమర్స్ పచ్చళ్ళు కొంటున్నారు. డబ్బులు కూడా బాగా వస్తున్నాయి. అందుకే రోజూ ఈ పార్సిల్స్ పంపిస్తున్నా. ఆ డబ్బు మొత్తాన్ని కూడా మిమ్మల్ని కుంభమేళాకి తీసుకెళ్లాలని, అలాగే తన వ్యాపారంలో నష్టపోయారు, తనకి కూడా నా వంతు ఏదైనా సహాయం చెయ్యాలని నిర్ణయించుకొని ఇలా చేస్తున్నాను అత్తయ్య. అంతే, నేనేం తప్పు చేయట్లేదు అత్తయ్య.
ఆ మాటలు వినగానే అత్తగారి కంట్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే,
అయ్యో మీనా, నన్ను క్షమించమ్మా. ఈ విషయాలేవి నాకు తెలియదు కదా. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను తల్లి. వాడి వ్యాపారంలో నష్టం వస్తే నా బంగారాన్ని అమ్మి డబ్బు తెచ్చుకోవచ్చు కదా, ఎందుకు ఇంత కష్టపడటం? అతను మీ అబ్బాయి అత్తయ్య. ఒకరికి ఇవ్వడమే కాని ఒకరి దగ్గర చేతులు చాచడం అస్సలిష్టముండదు. అది తల్లైనా భార్య అయినా. మనంతటికి మనం బలవంతం చేస్తే తప్ప తీసుకోడు. అలాంటిది మీ బంగారం ఎలా అమ్ముతాడు చెప్పండి? ఏదైనా నా మాటలతో నిన్ను చాలా బాధపట్టాను తల్లి. నన్ను క్షమిస్తావు కదా? అత్తయ్య, మీరెప్పుడూ అలా అనకండి. నా తల్లి లాంటి వారు మీరు. నా తల్లి దగ్గర నుంచి క్షమాపణని కోరుకుంటానా నేను?
అత్తగారిని తల్లితో పోల్చినందుకు ఆమె చాలా సంతోషపడుతుంది. సరిగ్గా 4 రోజులు గడిచే సమయానికి మామయ్య కూడా ఇంటికొస్తారు. తన పచ్చళ్ళ వ్యాపారాన్ని కొద్దిగా పక్కన పెట్టి వచ్చిన డబ్బుతో కుటుంబం మొత్తాన్ని కుంభమేళకు తీసుకెళ్తుంది అత్తగారు. అక్కడ పుణ్యస్నానాలు పూర్తి చేసుకుని దర్శన భాగ్యం పొంది అక్కడి నుంచి తిరిగి సంతోషంగా ఇంటికి వస్తారు. ఇక అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికొచ్చేసరికి మీనాకు చాలా ఉత్తరాలు వచ్చుంటాయి. పచ్చళ్ళు మాకు ఆర్డర్ కావాలి, మీరు వాట్సాప్లో మాకు రిప్లై ఇవ్వడం లేదని ఎలా పోస్ట్ చేస్తున్నామంటూ ఎన్నో ఉత్తరాలు వస్తాయి. దాన్ని చూసి వాళ్ళు చాలా సంతోషపడతారు. అత్తగారు కూడా కోడెల్ బిజినెస్లో సహాయం చేస్తుంది. అలా వ్యాపారం చాలా చక్కగా సాగిపోతుంది. కుంభమేళా నుంచి తిరిగొచ్చిన తర్వాత కొడుకు జీవితంలో కూడా చాలా పెద్ద మార్పులు వస్తాయి. తన బిజినెస్ మళ్ళీ మొదటి స్థానానికి చేరుకుంటుంది. అంతా మంచి రోజులు వస్తాయి. వాళ్ళంతా చాలా సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేని కాంతం అత్తగారి దగ్గరికొచ్చి మళ్ళీ చాడీలు చెప్పడం మొదలు పెడుతుంది. అత్తగారు ఆ మాటలు విన్న కాంతంతో,
కాంతమొదినా, కొంచెం ఏమనుకోకుండా ఆ మూలన ఆ చీపురు కట్టుంది కదా, దాన్ని అలా ఇస్తావా?
చీపిరికట్ట ఇప్పుడు దాంతో పనేముందదినా?
ఆ, తప్పుడు మాటలు చెప్పేవాళ్ళకి చీపురు కట్టతోనే సన్మానించాలని మా పెద్దోళ్ళు చెప్పారు. అందుకే వదినా, ఇంతకీ నువ్వు తీసుకొచ్చిస్తావా లేకపోతే నేనే తెచ్చుకొని సన్మానం చెయ్యాలా?
ఆ మాటలకి కాంతం భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. ఆ రోజు నుంచి కూడా కాంతం వాళ్ళ ఇంటి వైపు చూస్తే ఒట్టు, ఎక్కడ సూరమ్మ అన్నంత పనిచేస్తుందా అని భయంతో ఉండిపోతుంది. దాన్నంతా చూసి అత్త కోడళ్ళు నవ్వుకుంటారు. ఇక ఎవ్వరు చెప్పుడు మాటలు వినకుండా వ్యాపారాలు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. నమస్కారమండి. ఒక చిన్న సబ్స్క్రైబ్ రిక్వెస్ట్ అండి. మీరేమో వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. అందుకే మా అత్తయ్య గారు మీ ముందుకొచ్చారు. అత్తయ్య గారు ఏదో చెప్పాలనుకున్నారు కదా, చెప్పండి. నేను చాలా మర్యాదగా అడుగుతున్నాను, కోపం తగ్గించుకొని మరి వింటారు కదా?
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే షేర్, లైక్ చేసి కామెంట్స్ కూడా చేయండి. మర్చిపోకండి. మర్యాదగా చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అది ఉత్తరపల్లి అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామన్న అనే వ్యక్తి ఉండేవాడు. అతని కూతురు పేరు మీనా. వాళ్ళది చిన్న కుటుంబం. అతడు దొరికిన పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఇలా చాలా రోజులు గడుస్తాయి. అయితే ఒకరోజు మీనా ఇంట్లో పని చేసుకుంటూ ఉండగా ఎవరో ఒక వ్యక్తిని తీసుకుని రామన్న అక్కడికి వస్తాడు.
మీనా, తొందరగా వంట సిద్ధం చేయమ్మా. మన ఇంటికి అతిథి వచ్చాడు.
ఎవరు నాన్న ఇతను?
మనకు కావలసిన చుట్టంలే గాని ముందు నేను చెప్పింది చెయ్యు.
అందుకు మీనా సరే అని వంట సిద్ధం చేస్తుంది. ఇక తండ్రి అతనికి భోజనం వడ్డిస్తూ అతనితో మాట్లాడుతూ ఉంటాడు.
బాబూ, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? అవునండి, నేను ఉద్యోగం చేస్తున్నాను. నెలకి 30,000 వస్తుంది. ఈ రోజుల్లో 30,000 అంటే చాలా ఎక్కువ కదా? అవును, 30,000 అంటే చాలా ఎక్కువ. అవును బాబు, నీకేమన్నా దురలవాట్లు ఉన్నాయా? మందు, సిగరెట్ లాంటివి? నాకు అలాంటివేమీ లేవండి. బాబూ, నీకు పెళ్ళయిందా? అయిందండి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. చాలా మంచిది బాబు.
అలా చాలాసేపు మాట్లాడిన తర్వాత అతను భోజనం చాలా బావుంది అంటాడు. రామన్న సంతోషం బాబూ అని అతనితో పాటు వెళ్తాడు. మార్గమధ్యంలో రామన్న అతనికి చాలా చెప్తాడు.
నేను మీ దూర బంధువు అయినప్పటికీ మీరు నన్ను భలే గుర్తుపెట్టుకుని ఇంటికి తీసుకెళ్లి మర్యాదలు చేశారు. చాలా సంతోషం. మరేం పర్వాలేదు బాబు, నేను చెప్పింది మాత్రం మనసులో పెట్టుకో చాలు.
అందుకతను తప్పకుండా అంటాడు. ఆ తర్వాత రామన్న అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా వారంలో ఒకసారి కానీ నెలలో రెండుసార్లు కానీ ఎవరో మా ఇంటికి వస్తూ పోతూ ఉంటారు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ అన్ని వివరాలు అడుగుతూ ఉంటాడు రామన్న. అలా జనాలు వస్తూ పోతూ ఉండగా అతని అతిథి మర్యాదలు చూసి అతనికి మర్యాద రామన్న అని పేరు పెడతారు. ఇక ఊరిలో అతని పేరు మారుమోగిపోతుంది. మర్యాద రామన్న అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు మీనా,
నాన్నగారు, అసలు ఎవరెవరో మనింటికి ఎందుకు వస్తున్నారు? భోజనం చేసి ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళంతా ఎవరు నాన్నగారు? ఎందుకొస్తున్నారు? మీరు భోజనం పెట్టి మరీ ఎందుకు పంపిస్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు.
ఏం లేదమ్మా, ఒక మంచి పని చేయడం కోసమే ఇదంతా చేస్తున్నాను.
చుట్టుపక్కల వాళ్ళంతా మిమ్మల్ని చూసి మర్యాద రామన్న అంటున్నారు. తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అన్ని మర్యాదలు చేసి పంపిస్తున్నారు. మన సంపద అంతంత మాత్రమే కదా నాన్నగారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు.
సరేగాని ఈరోజు మాత్రం ఎవ్వర్నీ ఇంటికి తీసుకుని రాకు. ఎందుకంటే ఇంట్లో బియ్యం తప్ప ఇంకేమీ లేవు. సరుకులు తీసుకొని రావడానికి కొట్టుకు వెళ్ళానా, పాతప్పు ఇవ్వందే సరుకులు అస్సలు ఇవ్వనని కొట్టతను చెప్పాడు.
అంత మాట అన్నాడా? ఇంకా ఎన్ని రోజులు? కొన్ని రోజులు ఓపిక పట్టు చాలు. అన్ని అప్పులు తీర్చేస్తాను.
అంటూ ఉండగా వినయ్ అనే వ్యక్తి అక్కడికి వస్తాడు.
ఏవండి, ఇక్కడ మర్యాద రామనంటే మీరేనా? అవును బాబూ, నేనే. రా బాబూ, వచ్చి కూర్చో. ఏమన్నా తీసుకుంటావా? భోజనం చేయటానికి వచ్చావు, భోజనం చేసి వెళ్ళు బాబూ.
ఆ మాటలకి మీనా ఏదో సైగ చేసి చెప్తూ ఉంటుంది. దాన్ని గమనించిన వినయ్,
నాకేం వద్దండి. నన్నిక్కడికి రాము అనే వ్యక్తి పంపించాడు. అసలు మీ ఇంటికి వచ్చి మీ అతిథి మర్యాదలు పొందిన వ్యక్తి. అందుకే నేనిక్కడికి వచ్చాను.
అతని మాటలు రామన్నకి ఏమీ అర్థం కాక,
బాబూ, అంటే మీరు ఎందుకొచ్చారు? అతిథి మర్యాదల కోసమా, లేక ఏదైనా మాట్లాడ్డం కోసమా? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసమే వచ్చాను. అయితే భోజనం చేస్తూ మాట్లాడుకుందాం బాబూ. ఒక పావుగంట ఓపిక పట్టండి. నేనిప్పుడే వస్తాను.
అని లోపలికెళ్తాడు. మీనా కూడా అతనితో పాటు లోపలికెళ్తుంది.
నాన్నగారు, మీ జోబిలో చిల్లి గవ్వలేదు. ఇంట్లో ఉప్పు పప్పు కూడా నిండుకున్నాయి. ఆయనకు ఏం భోజనం చేసి పెడతారు చెప్పండి?
నువ్వు నన్ను కంగారు పెట్టకు. ఏం చేయాలో ఆలోచిస్తున్నాను కదా.
అంటూ ఉండగా అతనికి ఒక ఆలోచన వస్తుంది. నేరుగా వెనక నుండి సుబ్బయ్య గారి చెరుకు తోటలోకి వెళ్ళి అక్కడ కొన్ని చెరుకు గడలు తీసుకొని, అలాగే ఇంకొంచెం దూరం వెళ్ళి అక్కడ నిమ్మ చెట్టు దగ్గర కొన్ని నిమ్మకాయలు కోసుకుంటాడు. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళి పచ్చిమిరపకాయలు, మరికొంచెం దూరం వెళ్ళి వేరుశనగలు తీసుకుని ఇంటికి వస్తాడు. ఇదంతా చూసిన మీనా చాలా ఆశ్చర్యపోతూ,
ఏంటి నాన్నగారు ఇదంతా?
ఇదిగో ఈ నిమ్మకాయలు, ఈ వేరుశనగ పప్పు, ఈ పచ్చిమిరపకాయలు. వీటితో పులిహోర చెయ్యు. నూనె అవసరం ఉంటుందేమో. అవేవి అవసరం లేకుండా అన్నం ఉడికేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసి శనగపప్పు కూడా వేసేయి. నేను ఈ చెరుగ్గడల రసం తీస్తాను. దీంతో పొంగలి తయారు చెయ్యి. తొందరగా కానివ్వు.
అంటూ హడావడి చెయ్యగానే ఆమె కష్టపడి భోజనం సిద్ధం చేస్తుంది. భోజనం చేస్తూ ఉండగా రామన్న అతని పేరు, ఉద్యోగము ఇంకా అలవాట్ల గురించి అడుగుతూ ఉంటాడు. వాటన్నిటికీ అతను సమాధానం చెప్తాడు.
నువ్వు చాలా బుద్ధిమంతుడులాగా ఉన్నావు. నువ్వు ఇక్కడే ఉండు బాబూ.
అంటూ మీనాని అతన్ని లోపల ఉంచి తలుపులు వేస్తాడు.
ఒరే ఎర్రయ్య, రంగయ్య, అందరూ రండిరా. నా పిల్లని ఎవరు ఆగం చేయడానికి వచ్చాడు. త్వరగా రండిరా
అంటూ కేకలు వేస్తూ ఉండగా లోపలున్న మీనా ఇంకా వినయ్ చాలా కంగారు పడతారు.
ఎవండి, ఒకసారి నేను చెప్పేది వింటారా? అలా ఎవర్నీ పిలవకండి. అసలు నేను వచ్చిందే మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం.
అని అనడంతో రామన్న ఒక్కసారిగా ఆశ్చర్యపోయి వెంటనే తలుపులు తీసి,
ఏంటి బాబూ, నువ్వు చెప్పేది నిజమా? నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం కోసమే ఇక్కడికి వచ్చావా?
అందుకతను అవును అని సమాధానం చెప్తాడు.
ఏంటి బాబూ, నువ్వు చెప్పేది నిజమే కదా? మమ్మల్ని ఆట పట్టించడం లేదు కదా?
అని పదే పదే అడగ్గానే అందుకతను,
చూడండి, మీ ప్రవర్తన మర్యాదలు అన్నీ చాలా బావుంటాయి. మీ అమ్మాయి చక్కగా ఉంటుందని తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. దాని గురించి మాట్లాడాలి అనుకునేలోపు మీరు ఏదో చేస్తున్నారు. క్షమించు బాబు, తప్పుగా అనుకోవద్దు. నేను నా కూతురు పెళ్లి చేయాలని ఎప్పటినుంచో అనుకున్నాను. కానీ సంబంధాలు కుదరడం లేదు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అమ్మాయి బాగుంది అని అంటున్నారు. కానీ కట్నం ఇవ్వలేమని చెప్పడంతో వెళ్ళిపోతున్నారు. అందుకే నేనొక ఆలోచన చేశాను. తెలిసిన వాళ్ళనైనా తెలియని వాళ్ళనైనా అతిథులుగా ఇంటికి పిలిచి వాళ్ళ వివరాలు కనుక్కుంటాను. అన్నీ బాగున్నాయంటే నా కూతుర్ని అతన్ని లోపలపెట్టి ఊరు వాళ్ళని పిలిచి మీ మీద నింద వేసి అమ్మాయితో పెళ్లి చేయాలన్నదే నా స్వార్థం. ఒకవేళ నచ్చకపోతే వాళ్ళకి మా అమ్మాయి గురించి చెప్పి మంచి సంబంధముంటే చెప్పమని వాళ్ళకి బ్రతిమాడుకునేవాణ్ణి. మా మంచితనం, అతిథి మర్యాదలు చూసి ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు అన్న ఆశతో అలా చేయడం మొదలుపెట్టాను. కాని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో ఎవరూ మంచివాళ్లు లేరు, మీరు తప్ప. అందుకే ఇలా చేశాను.
నాన్నగారు, ఇప్పుడు నాకి అంతా అర్థమైంది. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? నా పెళ్లి చేయడం కోసమే కదా మీరు ఇదంతా చేస్తున్నారు. నాకి చాలా బాధగా ఉంది నాన్నగారు.
అంటూ కంటతడి పెట్టుకుంటుంది మీనా. అది చూసి వినయ్,
చూడండి, మీరేంటో నాకు పూర్తిగా అర్థమైంది. మీ మంచితనం మరింత బాగా అర్థమైంది. మీరేమీ దిగులు పడకండి. నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
ఆ మాటలకు అతను చాలా సంతోషపడ్డాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. అప్పగింతల సమయంలో తండ్రి రామయ్య కుమిలిపోతూ,
చూడండి అల్లుడు గారు, అమ్మాయి తల్లి లేని పిల్ల. నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. తనకి ఇంటి పనులు, అన్ని బాధ్యతలు అన్నీ తెలుసు. పొరపాటున తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే క్షమించి వదిలేయండి. నేను చెప్పాను కదండి, మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
అప్పుడు మీనా అత్తగారు,
అన్నయ్య గారు, మీ అమ్మాయి గురించి వదిలేయండి. ఇక నుంచి మీ కూతురు నా కూతురు. నిజంగా నా కూతురుని ఎలా చూసుకుంటానో అలాగే చూసుకుంటాను.
ఆ మాటలు వినగానే అతను చాలా ఆనందపడిపోతాడు. అప్పుడు మీనా aadapaduchu రోజా కూడా ఎంతో సంతోషపడుతూ
మా బంగారు వదినను నేను చాలా బాగా చూసుకుంటాను. మామయ్య గారు, మీరు అస్సలు కంగారు పడొద్దు.
అని చెప్తుంది. రోజా మామయ్య గారు కూడా పదే పదే అదే మాట చెప్తాడు. వాళ్ళందరి మాటలు విని ఎంతగానో సంతోషపడతాడు మీనా తండ్రి. ఇక వాళ్ళు చెప్పినట్టుగానే మీనాని చక్కగా చూసుకుంటూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మీనా దగ్గరికి వెళ్తూ తన యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాడు మీనా తండ్రి.
అప్పుడు మీనా తనతో ఒక మాట చెబుతుంది.
నాన్నగారు, మీరు నా గురించి అస్సలు దిగులు పడొద్దు. ఎందుకంటే దేవుడి దగ్గర పువ్వుల్ని పెట్టి యోగక్షేమాలు తెలుసుకుంటామా? మీ అల్లుడుగారు కూడా అంతే నాన్నగారు, దేవుడిలాంటివారు. మీరు నా గురించి అస్సలు దిగులు పడొద్దు.
ఆ మాటలకు అతను చాలా సంతోషపడుతూ
సంతోషంగా ఉండమ్మా.
అని అంటాడు. అలాగే కొద్ది రోజులు తన కూతురి దగ్గర ఉండి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అతను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తన మంచి మర్యాదను కాపాడుకోవడం కోసం ఉన్నదాంట్లోనే అందరికీ అతిథి మర్యాదలు చేస్తూ సంతోషంగా ఉంటాడు రంగయ్య.